Welcome to J5 news. Doctor BR Ambedkar Konaseema జిల్లా రావులపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గి రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. నవంబర్ 12న జరగబోయే ప్రజా ఉద్యమ ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం రైతులను ఆదుకోవడంలో విఫలమైందని విమర్శించారు. గ్రామ సచివాలయాల పేరును విజన్ యూనిట్గా మార్చడం తగదని, పేరు మార్చాలంటే చంద్రాలయంగా మార్చండి అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సైతం మారుస్తున్నట్టు ఆయన మాట్లాడినటువంటిది చాలా మీడియాలో వస్తే మేము చూసాం. మరి గతంలో అనేక సందర్భాల్లో నారా చంద్రబాబు నాయుడు గారే మరి ఆయన ప్రత్యక్షంగా మాట్లాడుతూ మరి ఎవరికో పిల్లలు అనేటువంటి మాటలు ఆయన మాట్లాడారు. అటువంటి తరుణంలో మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామ సచివాలయమైనటువంటి ఎంతో సంస్కృతి సాంప్రదాయమైనటువంటి తెలుగు పేరుతో ఈ గ్రామ సచివాలయాలన్నీ కూడా జగన్మోహన్ గారు పెట్టినటువంటి ఉండి ఎంతో మందికి సేవ చేసే విధంగా ఉంటే ఈ రోజున వాటిని విజన్ యూనిట్లు అనే విధంగా ఏ రకంగా మీరు మారుస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ముఖ్యంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు మీడియం, తెలుగు చదువుతూనే ఇంగ్లీష్ మీడియం కూడా పిల్లలకి మంచిదని చెప్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈయనకి తెలుగు పట్ల విశ్వాసం లేదు, మరి ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తున్నాడని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మీరు చాలా ఇబ్బందులు పెట్టి ఆ రోజు విమర్శలు చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకుని, చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్మేసుకునే చందంగా తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకుంటూ ఒక ఆత్మ గౌరవం మేము నిలబెట్టేస్తామని చెప్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏ రకంగా మరి ఈ యొక్క గ్రామ సచివాలయాల పేర్లు మరి విజన్ యూనిట్లని మార్చడానికి మీకు సిగ్గేట్లేదా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం. కేవలం ఇదే కాదు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఏదైతే పల్లె వెలుగని బస్సులు ఉండేవి, ఆ పల్లె వెలుగని బస్సులు ఉంటే 2014లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే వాటికి తెలుగు వెలుగని పేర్లు మార్చేసి సుమారు 60 కోట్ల రూపాయలు కేవలం పెయింట్లకి, బస్సులు పెయింట్లు మార్చడానికి ఖర్చు పెట్టినటువంటి గనుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మరి ఏదైతే కేవలం అవే కాదు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి పెట్టినటువంటివి అన్నీ కూడా కాపీ చేయడం, పేస్ట్ చేయడమే సేవా కేంద్రాలుగా మార్చారు. అలాగే మరి రైతు భరోసా స్కీమ్ని అన్నదాత సుఖీభవ అని మార్చారు. అలాగే మరి ఏదైతే అమ్మఒడి కార్యక్రమాన్ని తల్లికి వందనం అని మార్చాడు, గోరుముద్దని మధ్యాహ్న భోజనం అన్నాడు, ఎట్లా వాహనమిత్రని ఆటో డ్రైవర్ల సేవ అన్నాడు, అలాగే దిశ యాప్ని శక్తి యాప్ అన్నాడు తప్ప ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు స్వశక్తితో పెట్టినటువంటిది ఒక్కటి కూడా లేదు. అలాగే ఒకసారి ఆయన గతంలో మాట్లాడిన మాట కూడా మీకు వినిపిస్తాను, ఒకసారి చూడండి. ఏదైతే మరి
అడుగుతున్నా మీకు,
విపత్తుని అవకాశంగా మార్చుకుని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు విపత్తులు ఏవైనా తుఫాన్లు అవి వస్తే వాటి మీద మరి ఏదైతే 50 కేజీలు మత్స్యకారులకు ఇస్తామన్నారు, వారికి 50 కేజీలు బియ్యం ఇస్తామన్నటువంటి మాట చెప్పారు. 3,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కేవలం వారికి కావాల్సిన అనుయాయులకు మాత్రమే ఇవాళ 1, 2 ఇచ్చి మొత్తం అంతా కూడా ఈ యొక్క వచ్చేటువంటి తుఫాన్ రిలీఫ్ వచ్చేటువంటిది అంతా కూడా తెలుగు తమ్ముళ్ళ జేబుల్లో పెట్టుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో దాపురించింది. మరి ఆయన చెప్పిన మాటకి ఆయనే సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా మరి మనం చేసుకుంటూ, అలాగే ఏదైతే మేము ఉద్యమం చేస్తున్నటువంటి ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తెచ్చినటువంటి ఈ యొక్క గతంలో ఉన్నటువంటి 12 ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ కలిపి 12 మెడికల్ కాలేజీలు తెస్తే ఒక్క జగన్మోహన్ గారు 17 మెడికల్ కాలేజీలు తెచ్చి అవి పూర్తయి వివిధ దశల్లో ఉంటే ఈ రోజున మీరు వాటిని అమ్మేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అందుచేతే ఒక ఉద్యమాన్ని మొదలుపెట్టాం. ఉద్యమంలో మరి ఎక్కువ మంది మరి చాలా చక్కగా మరి ఉద్యమిస్తున్నారు. ప్రజల్లో చైతన్యం రగిలింది. అందులో భాగంగానే మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా ఈ నెల 12వ తారీఖున మరి ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి కానీ లేదా ఆర్డీఓ గారికి కానీ వినతి పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ నెల 12వ తారీఖున జరుగుతుంది. నేడు మరి పోస్టర్ కూడా రిలీజ్ చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికైనా తెలుగు మీద మీకు నిజంగా అభిమానం ఉంటే, నిజంగా మీరు తెలుగుదేశం పార్టీ మీద మీకు అభిమానం ఉంటే, తెలుగు అనేటువంటి మాట మీకు నిజంగా మీకు ఆ మాట మీద మీకు నమ్మకం ఉంటే ఈ రోజున మరి మీరు సచివాలయాలు, గ్రామ సచివాలయం అనేటువంటి చక్కటి పేరు ఉన్నందుకు ఆ పేరును మారిస్తే మీరు చరిత్రహీనులు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఈ రకంగా ఏది గ్రామ సచివాలయంగా ఉన్నటువంటివి ఈ రకంగా ఉంటే వాటిని ఈ రకంగా మార్చేసే కుట్ర చేస్తున్నారు, ఈ రకంగా మార్చేస్తారని అడుగుతున్నాం. అందరూ.
అది మధ్యలో రెండు.